ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి 7వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు ఉదయం 10:30 నుండి రాత్రి 10:30 లోపు ఈ వార్త మీకు ఎప్పుడైనా అందుతుంది. ఆ వార్త ఏంటి, అలాగే ఈరోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి అననుకూల పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే కనుక వృషభ రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే వీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే 1కి 4 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. సహనంతో, ఓపికతో ఫలితాల కోసం ఎదురుచూస్తారు. ఇక విషయంలోకి వస్తే కనుక జనవరి 7వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా ఉన్నాయి. అంటే కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. కానీ ఉదయం 10:30 నుండి రాత్రి 10:30 లోపు ఏ సమయంలో అయినా సరే మీ యొక్క జీవితంలో ఊహించని ఒక వార్త అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా వేచి చూస్తున్నటువంటి ఒక శుభవార్త ఈరోజు మీకు వినిపించబోతుందనే చెప్పుకోవాలి. అంటే మీరు చాలా కాలంగా దానికోసం ప్రయత్నం చేస్తున్నారు, ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి ఒక గుడ్ న్యూస్ ని ఈ రోజు రాత్రి 10:30 లోపు మీరు ఏ సమయంలో అయినా అందుకోబోతున్నారు. అది మీ యొక్క కెరియర్ కి సంబంధించింది కావచ్చు, విద్యా జీవితానికి సంబంధించింది కావచ్చు, ఉద్యోగ జీవితానికి, ఇలా మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద శుభవార్తనైతే ఈరోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఉదాహరణకి ప్రమోషన్ కి సంబంధించి ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి మంచి వ్యాపార అవకాశం రావటం, అలాగే ఉద్యోగార్థులకి మంచి ఉద్యోగం దొరకటం, విద్యార్థులకి చక్కటి ఫలితం, అంటే ఏదైనా ఎగ్జామ్స్ రాసి ఉన్నట్లయితే కనుక చక్కటి ఫలితం వారికి రావటం, ఈ విధంగా మీ యొక్క లైఫ్లో ఏ కోరికనైతే మీరు కలిగి ఉండి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించి ఉదయం 10:30 నుండి రాత్రి 10:30 లోపు ఏ సమయంలో అయినా సరే మీకు ఈ వార్త అందుతుంది. ఇది మీకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నాయి. కానీ వినియోగదారులతో చిన్న గొడవ కాస్త పెద్దగా మారుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త పాటించాలి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఎవరితో ఏం మాట్లాడే ముందైనా సరే కఠినంగా దురుసుగా మాట్లాడకుండా సున్నితంగా మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి ఆ పనిని మొదలు పెట్టండి. చక్కటి శుభ ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఎవరికైనా సరే ఏ రూపంలో అయినా సరే సహాయం చేస్తే దాని తాలూకు పుణ్యఫలాన్ని కూడా భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. కాబట్టి మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అవసరాలు ఉన్నవారికి, పేదలకి వస్త్రాల రూపంలో కానీ, వస్తువుల రూపంలో కానీ, ఆహార ధాన్యాల రూపంలో కానీ మీరు సహాయం చేసినట్లయితే దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అలాగే మీ యొక్క జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. శివారాధన తప్పనిసరిగా ఖచ్చితంగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. ఇవి మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను మీకు ఖచ్చితంగా అందిస్తాయి. చూశారు కదండి, వృషభ రాశి వారికి జనవరి 7వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఉదయం 10:30 నుండి రాత్రి 10:30 లోపు ఏ వార్త మీకు అందుతుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని